హాయ్ అండి, సాయిరామ్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గురుపౌర్ణమి, అంటే నిన్న ఆదివారం లాగ్ అనమాట. గురుపౌర్ణమి కదా. నేను ఎలా చేసుకున్నాను, ఏమేం చేశాను, బాబావారితో ఎలా టై సమయం అనేది కేటాయించాను అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. ఎర్లీ మార్నింగ్ అయితే లేచిన తర్వాత నేను ఫ్రెష్ అయిపోయాను. సాటర్డే నైటే నేను పనులు మొత్తం క్లియర్ చేసేసుకున్నాను. సండే మార్నింగ్ లేచి స్నానం చేసి బాబావారికి సంబంధించిన ఫోటోలు, బాబావారి ప్రతిమ, పాదుగలు అవి శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసుకున్నాను. బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఇంతకు ముందు అయితే నేను బాబావారికి అభిషేకం చేసుకునేదాన్ని, కానీ కొంచెం టైం కుదరక మొన్న నైట్ కూడా కరెంట్ లేకపోవడం వల్ల క్లీనింగ్ అండి ఆ రోజు నాకు ఇల్లు మొత్తము, అందుకే అన్నీ ఏర్పాటు చేసుకోవడం అయితే అవ్వలేదు. కాబట్టి సింపుల్గా ఈసారి అయితే గురుపౌర్ణమి అనేది చేసుకున్నాను. ఈ బాబావారి పాదుకలు వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ కో ఎంప్లాయ్ వాళ్ళు షిరిడి వెళ్ళినప్పుడు తెచ్చిపెట్టారనమాట చిన్న పాదుకలు. పెద్ద బాబావారు మా ఇంట్లోకి ఎలా వచ్చారంటే మొన్నే వచ్చారండి. అసలు గురువారం ముందు బుధవారం రోజే మా ఇంటి పక్కన క్వార్టర్స్ వాళ్ళు ఖాళీ చేశారని చెప్పాను కదా. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ ఖాళీ చేసినప్పుడు నాకు ఇష్టం అని చెప్పనేసి బాబా ఫోటో అయితే నాకు ఇచ్చారనమాట. నా బాబా నాకు ఇంట్లో ఎంతమంది ఉన్నా నాకు బరువేంటి నా బాబా అని చెప్పి నేను ఇంటికైతే తెచ్చేసుకున్నాను. వాళ్ళైతే వెళ్ళిపోయారు. తర్వాత ఇంకా మా చిన్న బాబా వారు, ఈయన కూడా షిరిడీలో తీసుకొచ్చిన వారండి బాబా. ఈయనకి చక్కగా ఈరోజు బొట్లు పెట్టి మళ్ళీ ఫ్రెష్గా బట్టలు కొత్త బట్టలు వేసి అలంకరించాను బాబా వారిని అయితే. ఈ గొలుసు కూడా బాబాదేనండి, ఆయనకే వేస్తాను అనమాట. అసలు బాబాకి నాకు ఉన్న అనుబంధం ఏంటో నాకు అర్థం కాదు, కానీ ఎన్నో లీలలు ఆయన నాకు చేశారు, ఎంతో మేలు చేశారు. అసలు ఆయన నాకు చేసింది నేను మాటల్లో చెప్పలేను. మీరు నా అసలు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది కూడా బాబావారి ద్వారానే స్టార్ట్ చేశాను. ఆయన గురించి ప్రచారం చేద్దాము అనే ఉద్దేశంతోనే నేను స్టార్ట్ చేశాను. చాలా వీడియోలు అయితే చేశాను, ఒక ఫైవ్ హండ్రెడ్ దాకా బాబా వీడియోలే చేశాను. చాలామంది విన్నారు, మంచి మార్గంలోకి మారారని అనుకుంటున్నాను. అన్నీ మంచి మాటలండి నేను చెప్పింది. ఒక పూజ పరిహారం, ఇలా పూజ అలా చేయాలి, అలా పరిహారం చేయాలి అని అయితే ఏవి చెప్పలేదు. ఆయన మంచి మాటలే చెప్పాను. అవన్నీ మీరు విన్నట్లయితే మీకు అర్థమవుతుందన్నమాట నా ఉద్దేశం, బాబావారికి ఉన్న ప్రేమ అనుబంధం. ఆయన నాకు ఈ జన్మలో ఆయన రుణం అయితే నేను తీర్చుకోలేను. ఈ జన్మ అనేది, ఈ జీవితం అనేది ఆయన నాకు పెట్టిన భిక్షేనమాట. అది ఎన్నిసార్లు చెప్పినా కూడా నాకు తరగనిది అరగనిది అనమాట ఆ మాట. ఇంకా మీరు రాను రాను నేను బాబావారి గురించి డిస్కషన్ అయితే మీతో వీడియోలో చేస్తూ ఉంటాను. సో ఆ మాటలు చెప్తూ ఉంటాను అనమాట మీకు. సో ఇక్కడ వచ్చేసి మామూలుగా అయితే బాబావారికి దీపం దీపారాధన అయితే చేసేసుకున్నాను. బాబుకైతే సండే క్లాస్ ఉందండి, మ్యాథ్స్ క్లాస్ అయితే ఉందనమాట. వాడికైతే కొంచెం పెరుగన్నం పెట్టమన్నాడు, పెరుగన్నం పెట్టి అయితే వాడిని పంపించేశాను.
అదేనండి, ఇంకా బాబా వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను ఇంకా బాబా వారికి సంబంధించి పుస్తకాలు అవి చదువుకుందాము. గురుపౌర్ణమి అధ్యాయం ఉంటుంది కదా, ఆ అధ్యాయము, ఇంకా నిత్య ప్రార్థన అనేది, బాబావారి స్తోత్రం అనేది, అలాంటివి అష్టోత్తర నామాలు అయితే అవన్నీ చదువుకుందామని బుక్స్ అయితే తీసి పెట్టుకున్నాను. ఆల్రెడీ నిత్య ప్రార్థన అనేది నేను ఆల్రెడీ వీడియో చేశానండి. ప్రతి ఒక్కరూ బాబా భక్తులు ఎలా అయితే బాబా వారికి నిత్యం ప్రార్థన చేసుకోవాలనేది ఒక వీడియో అప్లోడ్ చేశాను. వీలైతే లింక్ ఇస్తాను నేను. అలాగే బాబా యొక్క సాయి కోటి కూడా రాస్తూ ఉంటానండి. డైలీ వంట ఈ పిల్లలకి బాక్సులు కట్టిన తర్వాత మార్నింగ్ టైం అయితే రాస్తాను నేను. కానీ ఈ మధ్య కొంచెం ఊరెళ్ళి వచ్చిన దగ్గర నుంచి క్లీనింగ్లు, పిల్లలు స్కూల్లో జాయిన్ చేయడము, వాళ్ళు యూనిఫామ్స్, బుక్స్ అన్నీ రెడీ చేసేటప్పటికీ అసలు అవ్వలేదు. ఆయనకి నాకున్న అనుబంధం మామూలుది కాదండి. మీకు చూస్తే అర్థమవుతుంది. అసలు ఆయన పేరు మనస్ఫూర్తిగా తలుచుకున్నానంటే నా కళ్ళల్లో నీళ్ళు ఆగవన్నమాట ఆయన గురించి. ఇంకా చెప్పుకుంటూ పోతే రోజులు కూడా సరిపోవండి ఆయనకి. ఆయన నాకు చేసిన ఉపకారానికి మేలుకి నేను ఏమిచ్చి రుణం తీర్చుకోలేను అసలు. అంత ఇష్టం నాకు బాబా అంటే. చాలా అది చెప్తే మాటల్లో అర్థం కాదండి, ఎవరికి వాళ్ళు స్వానుభూతి పొందాలన్నమాట. ఇప్పుడు మీలో ఎవరైనా బాబా భక్తి ఉంటే మాత్రం, భక్తులు ఉంటే మీకు అర్థమైపోతుంది నా యొక్క మనసులో ఉద్దేశం అనేది. మీకు ఎవరికి ఎవరు చెప్పక్కర్లేదు, మీరు అంతటి అనుబంధం ఉంటుందన్నమాట ఆయనకి నాకు. ప్రీవియస్ వీడియోస్ చూడండి, మీకే అర్థమవుతుంది. అయితే ఇక్కడ వచ్చేసి నేను బాబావారి అష్టోత్తర నామాలు చదువుకుంటున్నాను. బాబావారి నిత్య ప్రార్థనా స్తోత్రం అనేది చదువుకున్నాను. బాబావారి యొక్క ఆరవ అధ్యాయము మాకు పుస్తకంలో ఉంటుంది, గురు పౌర్ణమి అధ్యాయం ఉంటుంది, అదైతే చదువుకుంటున్నాను అనమాట. పెద్దగానే చదువుకుంటానండి నేను, నోట్లో నోట్లో కూడా చదువుకోను. ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, కాకపోతే మీకు అందుకే స్పీడ్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ప్రతిదీ చదువుకుంటాను, బాబావారికి నామం చెప్పుకుంటాను, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని. అదిగో గురు పౌర్ణమి అధ్యాయము, ఆ అధ్యాయం అయితే చదివేసుకున్నానండి నేను. తర్వాత కొంతసేపు ఇంకా వంట వంట గురించి ఆలోచన వచ్చింది, కానీ బట్ కొంతసేపు రాసుకుందామని శ్రీ సాయి పుస్తకం అయితే రాసుకున్నాను. ఇక్కడ కూడా బాబా నాకు ఎలా సహాయం చేశారో తెలుసా? బాబా సండే వచ్చింది, గుడికి ఆరతి టైంకి వద్దాం అనుకుంటున్నాము, మళ్ళీ వంట చేయాలి, బాబు స్కూల్ నుంచి వస్తాడు, నాకేం చేయాలో అర్థం కావట్లేదు, వంట పని లేకపోతే చక్కగా ఇంకొంతసేపు రాసుకునేదాన్ని అని చెప్పని అనుకున్నాను. అసలు అనుకున్నదే తడవుగా వంట గురించి ఎలాంటి ఆలోచన లేకుండా గుడికైతే వెళ్ళాము. వెళ్ళగానే అక్కడ చక్కగా అన్న సమారాధన కూడా జరుగుతుంది. మేమైతే ముందు ముందు మాకు చెప్పారండి, ఏమనంటే ముందు భోంచేసి రండి, పైన ఖాళీ లేదు గుళ్ళో అని చెప్పి, లైన్ రోడ్డు మీదకు ఉందని చెప్పేసి ముందైతే అన్నప్రసా అన్న సమారాధనకి వెళ్ళాము. అనిపించింది, ఓ బాబా నేను అనుకున్నాను కదా, నాకు ముందే అన్నం పెట్టి తర్వాత నీ దర్శన భాగ్యాన్ని ఇచ్చావా అని చెప్పి మనసు కనిపించింది. అక్కడ బాబావారి గుళ్ళోనండి భజన అయితే చేస్తున్నారు క్రింద ఫ్లోర్లో. ఇక్కడ బయట అయితే అన్న సమాధానం జరుగుతుంది. ఎన్ని వేల మంది వచ్చారో. ఆ టైంకే వాతావరణం కూడా క్లియర్ అయ్యి కొంచెం తెరిపించింది. సంతోషంగా అన్న సమారాధన అయితే తిన్నాము. ఇంకా బాబావారి దుని అనమాట. ఇక్కడ బాబావారి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి ఆయనకి ఆ కొబ్బరి నీళ్ళతో అభిషేకం అయితే చేసుకున్నాను. ఏమనుకోకండి, నేను నార్మల్గానే ఉంటాను. గుడికి వెళ్తున్నామని చెప్పేసి హెవీగా రెడీ అవ్వడం లాంటివి కూడా నేను ఏమీ చేయను, మామూలుగానే ఉంటాను. నాకు వాటి మీద అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు. సో ఇంకా పైకైతే గుడికి వచ్చేసాము. చూసారా, బాబా గుళ్ళు ఎక్కడ చూసినా కుక్కలు అనేవి ఉంటాయి కదా, ఎవరు ఏమి అనరు కూడా వాటిల్ని. బాబాగారు ఎవరిని ఏమనొద్దు అంటారు కదా, అందుకని ఇక్కడ అమ్మవారు ఉంటారండి. అమ్మవారి పేరు ఏదో ఉంది, కింద ఉంటుంది, మర్చిపోయాను నేను. నెక్స్ట్ వచ్చేసి బాబావారికి అయితే రో ఈ పూర్తిగా గురుపౌర్ణమి రోజు మొత్తము అభిషేకం అయితే ఇచ్చేసారండి. హారతి లాంటివి కూడా ఏం లేదు. పాలంటే పాలు, నీళ్ళు, కొబ్బరి నీళ్ళు, గంధము ఏటితో అయినా సరే మన ఇష్టం తీసుకెళ్ళి, విభూది అయినా సరే మనం తీసుకెళ్ళి చక్కగా అభిషేకం అయితే బాబావారికి చేసుకోవచ్చు. ఎప్పుడైతే అలా పైకి ఎక్కనివ్వరండి. ఈ సా ఈ రోజు మాత్రం అవకాశం ఇచ్చారు. చక్కగా మేము కూడా వెళ్ళాము, బాబావారికి చక్కగా అలా దండం పెట్టుకుని మనస్ఫూర్తిగా వచ్చాము. బాబావారి కింద దిగిన తర్వాత రైట్ సైడ్లో వినాయకుడి బొమ్మ అనేది ఉంటుందన్నమాట. ఇవి బాబావారి బయట పాదుకలు. ఇక దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసామండి మేము. ఇంటికి వచ్చి పిల్లలకైతే హాలిడేస్ అయినా కూడా హోంవర్క్స్ అనేవి ఇచ్చేస్తున్నారనమాట. బాగా ఆ హోంవర్క్స్ చేయించాము. మళ్ళీ రేపు మండే కదా స్కూల్కి వెళ్ళాలని చెప్పి మా హస్బెండ్ అయితే చేయిస్తున్నారు. కానీ కొంతసేపటికి వాళ్ళు ఆటలాడుకుంటారనమాట. నేనే ఉండాలి మళ్ళీ ముగ్గురు దగ్గర, ఆయన ఉన్నా కూడా నేనే ఉండాలి. సీరియస్నెస్ రావాలంటే అప్పుడు ఇంకా పోయి సౌండ్ రాకుండా చేస్తారు. నేను కూడా ఇక్కడ శ్రీసాయి బుక్ అయితే తీసుకుని రాస్తూ వాళ్ళకైతే హోంవర్క్స్ చేయిస్తున్నాను అనమాట. పాపకి టేబుల్స్ అవన్నీ ఇచ్చారు. పిల్లలు కూడా అసలు బాబా అంటే చాలా ఇష్టం అండి వాళ్ళకి. ఏదైనా తినేటప్పుడు కూడా బాబాకి అని చెప్పని చెప్తారు, చూపిస్తారు, చక్కగా అన్నీ చేస్తారనమాట. ఊరెళ్ళి రావడం వల్ల అన్నీ డిస్టర్బ్ అయిపోయినాయి, మళ్ళీ లైన్ అవ్వడానికి టైం పడుతుంది. ఇంకా పిల్లలు బాబా హారతి పాడతారు, బాబా పాటలు పాడతారు, ఎక్కడికి వెళ్ళినా బాబాకి చెప్పి వెళ్తారు. మీరు చూస్తున్నారు కదా, బాబాకి గుడ్ మార్నింగ్ చెప్పడము, మళ్ళీ వెళ్ళొస్తానని స్కూల్కి వెళ్ళేటప్పుడు చెప్పడము, అన్నీ బాబాగా అలవాటు అనమాట పిల్లలకు కూడా. మనం ఏది అలవాటు చేస్తే పిల్లలకు అదే అలవాటు అయిపోతుందండి. చూసారా, వీళ్ళైతే చదువు ఆపేసి పక్కన పెట్టేసి ఆటలైతే ఆడుకుంటున్నారనమాట. హోంవర్క్స్ అవి రాసిన తర్వాత మిగిలిన బాబా పుస్తకం అయితే రాశాను, కొంచెము ఇక్కడ వరకు రాశాను. తర్వాత మా హస్బెండ్ అయితే కంటిన్యూ చేసి కొంచెం రాసేసారు ఉన్నది. ఇంకా ఈవినింగ్ టైం అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా కొంచెం పని ఉంది, బట్టలు అవి మడత పెట్టడము, ఇల్లు అయితే క్లీన్ చేసుకోవడం లాంటివి పనులు అయితే చేసేసుకున్నాను. ఇంకా పిల్లలు అయితే టీవీ చూస్తున్నారు, నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చేసి. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఏం చేస్తున్నారు అందరూ? గురుపౌర్ణమి బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? గుడికి వెళ్ళి వచ్చారా? బాబా వారి దర్శనం చేసుకుని వచ్చారా? మేమైతే వెళ్ళొచ్చామండి ఆఫ్టర్నూన్. ఇంకా మార్నింగ్ అయితే బాబాకి ప్రసాదం ఏమీ చేయలేదు, ఫ్రూట్స్ ఉంటే పెట్టేశాను. వర్షంగా ఉంది, ఏం తీసుకురాలేదు. గుడికి మాత్రం కోవా బిళ్ళలు ఉంటాయి కదా, బాబావారు పంచుతారు స్వీట్ కోవా బిళ్ళలు, అవి అయితే తీసుకుని వెళ్ళి బాబాకి ప్రసాదంగా అయితే ఇచ్చేసాను. ఇంకా ఈవినింగ్ వచ్చేటప్పటికి నైట్ చపాతీ చేసి రాజ్మా కర్రీ వండుదాము, ఇంకా బాబాకి పెట్టొచ్చు, మేము నైట్ ఇంకా డిన్నర్కి యూజ్ అవుతుందని చెప్పేసి చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఈవినింగ్ హారతి కూడా ఇస్తాను ఈరోజు బాబాకి. చాలా రోజులు అయిపోతుంది అసలు హారతి ఇవ్వట్లేదు, బుక్ కూడా రాయట్లేదు. ఊరి నుంచి వచ్చిన దగ్గర నుంచి ఇల్లు క్లీనింగ్లు ఇవే సరిపోయినాయి, పిల్లల బుక్స్ స్కూల్లో జాయిన్ చేయడం, యూనిఫామ్స్ తిరుగుడు ఇవే సరిపోయినాయి. ఇక నుంచైనా బాబావారి బుక్ రాసుకోవడం కానీ, హారతి ఏదన్నా ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ వీలైతే హారతి ఇవ్వడం లాంటివి మాత్రం మళ్ళీ చేసుకోవాలి. మీకు రాను రాను తెలుస్తుంది బాబావారితో నేను ఎలా ఇంకా చేసుకుంటాను అనేది. ఆల్రెడీ చాలా వీడియోస్లో కూడా చూపించాను, ప్రీవియస్ వీడియోస్ అన్నీ అచ్చంగా బాబావే ఉండేవి నావి. ఈ డైలీ వ్లాగ్స్ అనేవి ఈ మధ్యనే మొదలుపెట్టాను. వీటిలో కూడా నేను బాబా గురించి చెప్తూనే ఉంటాను, వదలను అసలు ఆయన్ని. ఆయనే నాకు యూట్యూబ్లో అడుగు పెట్టడానికి కారణం అసలు మెయిన్ కూడా. అలాంటిది ఆయన్ని వదలడం ఎలా జరగదు అసలు. కాకపోతే ఎలా చే ఎలా నా అనుభవాలన్నీ తెలుసుకోవాలంటే మీరు పాత వీడియోలు అనేవి చూడాలి ఫ్రెండ్స్. అవి చూడండి, నిజంగా చాలా మిరాకిల్స్ అన్నమాట అవన్నీను. అవి అసలు ఎలా అంటే అలా ఉంటాయన్నమాట ఆయన మిరాకిల్స్. ఇంకా వీడియోలో కూడా నేను మీకు చెప్తూ ఉంటాను కొన్ని కొన్ని మాటలు కూడా. అలాగే మీకు నిజంగా బాబా మీద నమ్మకము భక్తి ఉంటే బాబా విషయంలో నేను సహాయం చేస్తాను. ఆయన ఎలాంటి బాధ వచ్చినా ఎలా ఉంటారు, నాకు ఇలా జరుగుతుంది అన్నా కూడా నేను ఆయన గురించి ధైర్యం చెప్తాను. ఆయన ఆయన ఎలా చే ఆయన స్వభావం కానీ అవి కూడా నాకు బాగా అర్థమవుతాయి ఆయన గురించి. కాబట్టి ఆయన అంటే ఆయన నేను అర్థం చేసుకున్నాను అని అయితే నా ఫీలింగ్ అనమాట. జరగటలేదు, జరుగుతున్నాయి మనకి అనేవి కూడా వాటన్నిటి గురించి నాకు ఒక మైండ్ సెట్ అనేది వచ్చేసింది. జరగట్లేదని నేనేం బాధపడను. సో ఇంకా ఆయన మీద ఉన్న నాకు ప్రేమ అలాంటిదన్నమాట. ఇంకా రాను రాను వీడియోస్ మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాబాకి చపాతీ చేసి రాజ్మా కర్రీ అనేది ప్రిపేర్ చేస్తాను. ఇంకా బాబాకి నేను ఒక చపాతీ అనేది చేస్తున్నాను, బాబా వారి వరకే చేస్తున్నాను, తర్వాత మేము చేసుకోవచ్చు మళ్ళీ అని చెప్పేసి, ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి బాబా వారికి మాత్రమే చపాతీ చేశాను. కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇటు చపాతీ కూడా కాల్ చేస్తున్నాను, బాబావారి వరకు మాత్రమే చేశాను, అవి అయితే కంప్లీట్ అయిపోతున్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి బాబావారి ప్లేటు గ్లాస్ అండి, అచ్చంగా బాబావారివే, ఎలాంటి వేరే వాటికి వాడను, కేవలం బాబావారి ప్లేటు గ్లాస్ అన్నమాట. ఇంకా ఇలా పండగలప్పుడు బాబాకి ఏమన్నా భోజనం కానీ టిఫిన్ కానీ పెట్టాలంటే ఆ ప్లేటు గ్లాస్ మాత్రమే వాడతాను అనమాట నేను. ఇంకా ఈవినింగ్ హారతి అయితే స్టార్ట్ చేసేసాను. ఇదివరకు బాబాకి అసలు రెండు పూట్ల అన్నం పెట్టేదాన్ని, టిఫిన్ పెట్టేదాన్ని, మేము ఏది తింటే అది ఆ ప్లేట్లో పెట్టేదాన్ని అండి. కానీ ఈ మధ్య కొంచెం పిల్లలు స్కూల్ హడావిడి అవ్వడం వల్ల ఒక్కొక్కసారి స్నానం చేసి వంట చేయడము, ఒక్కొక్కసారి చేయకపోవడం అలా అవుతుందన్నమాట. అందుకే స్టాప్ చేసేసాను. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ హారతి అయితే నేను బాబావారికి పాడుకుంటున్నాను. ఈవినింగ్ హారతి, ఆఫ్టర్నూన్ హారతి నాకు వచ్చండి. నైట్ హారతి, మార్నింగ్ హారతి అనేది కొంచెం మిస్టేక్స్ అవుతూ ఉంటాయన్నమాట. కాబట్టి చూసి పాడతాను, ఇవైతే చూడకుండా అయినా పాడతాను. మేము నలుగురు పాడుతున్నామండి అక్కడ కూర్చుని. ఇక్కడ ప్రసాదం అయితే బాబావారికి నైవేద్యం అయితే హారతి అయిపోయిన తర్వాత మా వారు తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఆ హారతి అయిపోయిన తర్వాత బాబావారికి నైవేద్యం సమర్పించాను. పిల్లలు కూడా పాడతారండి నాతో పాటు హారతి. కాకపోతే ఇప్పుడు ఓవర్గా అయిపోతుంది వాయిస్ అని చెప్పేసి నేను లాంగ్ వీడియో అయిపోతుంది కదా, లెంత్ ఎక్కువ అవుతుందని కట్ చేసి ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టేస్తున్నాను అనమాట.
ప్రతిరోజు మనం ఏదో ఒక హారతి ఇచ్చుకుంటే చాలా మంచిదండి. మన ఇంట్లో మార్పు అనేది తెలుస్తుంది. ఖచ్చితంగా నెల రోజులు ఏదో ఒక హారతి పాడుకున్నట్లయితే మీకు మంచి జరుగుతుంది, మార్పు మీకే తెలుస్తుంది. ఇక్కడ ఫ్రంట్ కెమెరా పెట్టింది కాబట్టి రివర్స్ తిప్పినట్టు కనిపిస్తుందండి. అంతా కూడా నాకు రివర్స్లో చేసినట్టు, లెఫ్ట్ హ్యాండ్తో చేసినట్టు ఉంటుంది. కానీ నేను చేయడం కరెక్ట్గానే చేస్తాను, కెమెరా వల్ల అలా కనిపిస్తుంది అనమాట.
మీకు కూడా ఇస్తున్నా, హారతి తీసుకోండి.
ఇంకా మీరు కూడా హారతి తీసుకోండి అని మీకు కూడా ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఈవినింగ్ హారతి అయిపోయింది బాబా వారిది. ఇంకా ఈవినింగ్ హారతి అయిపోయిన తర్వాత బాబావారికి నైవేద్యం అనేది సమర్పించేశాను అనమాట. ఈ హారతి అనేది పైన పెట్టి బాబావారికి ఈ స్టూల్ మీద పెట్టాను. ఈవినింగ్ హారతి అయితే పూర్తయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా హారతి అయిపోయిన తర్వాత బాబాకి నైవేద్యం సమర్పించేశాను, అయిపోయింది ఇక్కడికి. ఇంకా నైట్ హారతి ఇద్దాం అనుకున్నాను కానీ అసలు ఎర్లీ మార్నింగ్ లేవడము ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కొంచెం కళ్ళు మంటలు అవిగా ఉండడం వల్ల ఇంకా ఉండలేకపోయాను. ఇంకెప్పుడన్నా వీలున్నప్పుడు ఇద్దాంలే అని చెప్పేసి అయితే బాబాకి అక్కడ వరకు చేయగలిగాను తండ్రి ఈసారికి అని చెప్పి మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకున్నాను. ఇదండి ఈరోజుటి గురుపౌర్ణమి. ఇలా నేను సెలబ్రేట్ చేసుకున్నాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు సెలబ్రేట్ చేసుకున్నారు? బాబావారికి మీకు ఏమైనా అనుబంధం కానీ ఏమన్నా ఉన్నట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మన సాయి బంధువులందరికీ తెలియజేస్తాను. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాబావారి అందరు బాబావారు అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ ఓం సాయిరామ్.